దొడ్డి కొమరయ్య అమరత్వం సంఘటన కాదు, సంఘటిత శక్తి. నూనూగు మీసాల యుక్త వయసులోనే తన ఉడుకు నెత్తురుతో నేల తల్లికి రక్త తిలకం దిద్ది పోరు శంఖం ఊదిన ధీరుడు దొడ్డి కొమరయ్య. అణచివేతలే తిరుగుబాటుకు పురుడు పోస్తాయనేందుకు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఒక నిదర్శనమైతే, సామాన్యుల త్యాగాలతో అసామాన్యులుగా చరిత్రలో నిలిచిపోతారనేందుకు నిలువెత్తు సాక్ష్యం దొడ్డి కొమరయ్య. నిజాం నిరంకుశ పాలన, భూస్వాముల అణచివేత, అరాచకాలు, వెట్టి చాకరీకి వ్యతిరేకంగా రైతులు, కూలీలు, పేదలు చేసిన ఒక చారిత్రక తిరుగుబాటు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. ఈ పోరాట తొలి అమరుడుగా చరిత్రలో నిలిచిన దొడ్డి కొమరయ్య త్యాగం దోపిడీ అణచివేతలపై నిస్వార్థంగా ధైర్యంగా పోరాడేందుకు స్ఫూర్తి పతాకం. దొడ్డి కొమరయ్య త్యాగం. దొడ్డి కొమరయ్య ఒక సాధారణ గొర్రెల కాపరి కుటుంబంలో జన్మించిన యువకుడు. నిజాం పాలనలో భూస్వాములు, దొరలు రైతులను, కూలీలను దోపిడీ చేస్తూ వెట్టి చాకిరీ, అన్యాయమైన పన్నులతో అణచివేస్తున్నారు. ఆంధ్ర మహాసభ ఆధ్వర్యంలో రైతులు, కమ్యూనిస్టు నాయకులు ఈ అన్యాయాలకు వ్యతిరేకంగా పోరాడారు. కొమరయ్య అన్న దొడ్డి మల్లయ్య కమ్యూనిస్టు పార్టీ కడవెండి గ్రామ నాయకుడు. ఆయన ప్రభావంతో ఉద్యమంలో చేరాడు దొడ్డి కొమరయ్య. జనగామ జిల్లా కడవెండి గ్రామంలో విసునూరు రామచంద్రారెడ్డి తల్లి జానకమ్మ దొరసాని. లెవీ కోసం రైతులను, వెట్టి చాకిరి కోసం వృత్తిదారులను పెట్టే చిత్రహింసలను తట్టుకోలేక సమ్మెకు దిగారు. తమ సమస్యలపై పంతొమ్మిది వందల నలభై ఆరు జులై నాలుగున శాంతియుతంగా నిరసన ప్రదర్శన చేపట్టారు. అప్పుడే గొర్రెల కాడి నుండి తినడానికి ఇంటికి వచ్చిన దొడ్డి కొమరయ్యకు నిరసన ప్రదర్శన విషయం తెలియంగానే గొడ్డలి భుజాన పెట్టుకుని ఉత్సాహంతో పరిగెత్తి ఉద్యమంలో ప్రదర్శన ముందు వరుసలో చేరాడు. సమ్మె డిమాండ్ల నినాదాలతో కదులుతున్న ర్యాలీ జానకమ్మ దొరసాని గడి ముందుకు రాగానే విసునూరు దేశముఖు రామచంద్రారెడ్డి గూండాలు గడి గోడలపై నుండి కాల్పులు జరిపారు. గూండాల తుపాకీ గుళ్లకు ఎదురొడ్డి దొడ్డి కొమరయ్య నేల కొరిగాడు. ఆయన బలిదానంతో ప్రజలలో ఆగ్రహ జ్వాలలు రగిలించింది. రైతాంగ సాయుధ పోరాటానికి నాంది పలికింది. ఉద్యమం మరింత ఉధృతమైంది. ఆనాటి రైతాంగాన్ని ఉత్తేజపరిచినట్లే నేటికి సామాజిక, ఆర్థిక, రాజకీయ సమస్యలపై పోరాడేందుకు స్ఫూర్తినిస్తూనే ఉంది.
దొడ్డి కొమరయ్య స్ఫూర్తి అంటే అన్యాయానికి వ్యతిరేకంగా నిలబడడం. కొమరయ్య లాంటి సామాన్య వ్యక్తులు అన్యాయాన్ని ఎదిరించిన తీరు ఈరోజు రైతులకు, కార్మికులకు స్ఫూర్తినిస్తుంది. వ్యవసాయ సంక్షోభం, పంటలకు గిట్టుబాటు ధర లేకపోవడం, బలవంతపు భూసేకరణ వంటి సమస్యలు రైతుల ఆత్మహత్యలకు కారణమవుతున్నాయి. ఉపాధి లేమి వ్యవసాయ కూలీల జీవితాలను చిన్న భిన్నం చేస్తున్నాయి. ఈ సమస్యలను ఎదుర్కొనేందుకు పోరాటాలు జరుగుతున్నాయి. మూడు వ్యవసాయ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా రైతులు చేపట్టిన ఉద్యమం ఇటువంటి అన్యాయాలకు వ్యతిరేకంగా జరిగిన సమరమే. ఆయన త్యాగం, ధైర్యం ప్రజలు ఐక్యంగా నిలబడి పోరాడితే ఎటువంటి అణచివేతనైనా ఎదుర్కొనవచ్చునని నిరూపిస్తుంది. కొమరయ్య పోరాటం కేవలం భూమి కోసం మాత్రమే కాదు, సామాజిక సమానత్వం, వెట్టి చాకిరీ నిర్మూలన కోసం కూడా. కుల వర్ణ వివక్షలు, సామాజిక అణచివేతలు ఈరోజు కూడా సమాజంలో కొనసాగుతున్నాయి. మతోన్మాదం పడగ విప్పి బుసలు కొడుతోంది. దళితులు, ఆదివాసీలు, మైనార్టీలు, మహిళలు, ఇతర అణగారిన తరగతులపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటాలు, హక్కుల కోసం జరుగుతున్న ఉద్యమాలు కొమరయ్య స్ఫూర్తిని ప్రతిబింబిస్తాయి. ఆయన త్యాగం సమానత్వం కోసం పోరాడే ప్రతి వ్యక్తికి బలాన్నిస్తుంది. కొమరయ్య మరణం వేలాది మంది గ్రామస్తులనే కాదు, నిజాం సంస్థానంలోని ప్రజలను ఒక్క తాటిపైకి తెచ్చి సాయుధ పోరాటానికి సిద్ధం చేసింది. ఈ సామూహిక ఐక్యత ఆనాటి పోరాటానికి కీలకం. ఈరోజు కూడా సామాజిక, ఆర్థిక, రాజకీయ సమస్యలను ఎదుర్కొనేందుకు ప్రజల ఐక్యత అవసరం. కానీ కులం, మతం, ప్రాంతం వంటి ఇతర అస్తిత్వాల పేరుతో పాలక వర్గాలు ప్రజలను చీలుస్తున్నాయి. దొడ్డి కొమరయ్యను ఒక కులానికి పరిమితం చేసి ఆయన త్యాగాన్ని వక్రీకరించి కుట్రలు జరుగుతున్నాయి. కుల మతాలకు అతీతంగా కొమరయ్య త్యాగం ప్రజలందరినీ ఐక్యం చేసే పోరుబాటలో నిలిచింది. మనకు ఐక్యత ప్రాముఖ్యతను గుర్తు చేస్తుంది. కొమురయ్య కేవలం పంతొమ్మిదేళ్ల వయసులోనే తన ప్రాణాలను అర్పించాడు. ఈ రోజున యువత సామాజిక మార్పు కోసం అన్యాయాలకు వ్యతిరేకంగా గొంతెత్తాల్సిన అవసరం గుర్తుకు చేస్తుంది కొమరయ్య త్యాగం. పాలక వర్గాల యువతను డ్రగ్స్, మద్యం, అశ్లీలత వైపు, పెడమార్గం వైపు మళ్లిస్తున్నాయి, నిర్వీర్యం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో కొమరయ్య ధైర్యం యువతకు ఒక శక్తిని, బాధ్యతను గుర్తు చేస్తుంది, దారి చూపుతుంది. తెలంగాణ ప్రభుత్వం కొమరయ్య జయంతి వర్ధంతులను అధికారికంగా నిర్వహించాలని నిర్ణయించడం అది ఆయన త్యాగానికి గుర్తింపు. కొమరయ్య స్ఫూర్తి కేవలం వార్షిక గుర్తింపుతో ఆగిపోయేది కాదు. ఎందుకంటే దొడ్డి కొమరయ్య త్యాగం ఒక సామాన్య వ్యక్తి అసామాన్య ధైర్యంతో అన్యాయాన్ని ఎలా ఎదిరించగలడో చాటి చెప్పింది.
దోపిడీ, కుల వివక్షత, సామాజిక అణచివేత, అన్యాయానికి వ్యతిరేకంగా సమానత్వం కోసం, దోపిడీ లేని సమాజం కోసం సామూహిక ఐక్యతతో పోరాడేందుకు ఈరోజు కూడా మనకు అది దారి చూపుతుంది. ఆయన త్యాగం ఒక చారిత్రక సంఘటనగా మాత్రమే కాక సమాజంలో న్యాయం, సమానత్వం సమానత్వం కోసం పోరాడే ప్రతి వ్యక్తికి నిత్య చైతన్యంగా నిలుస్తుంది. అమరహై దొడ్డి కొమరయ్య, అమరహై. ఈ వ్యాసకర్త అబ్బాస్ గారికి ధన్యవాదాలు. మిత్రులారా, ఇలాంటి స్ఫూర్తిదాయకమైన వీడియోలను మిత్రులకు షేర్ చేయండి, మీరు లైక్ చేయండి. ఇలాంటివి ప్రోత్సహించేందుకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
అమరజీవి నీవు కొమరయ్యా, అందుకో జోహార్లు కొమరయ్యా. అమరజీవి నీవు
కొమరయ్యా, అందుకో జోహార్లు కొమరయ్యా.
అమరజీవి నీవు కొమరయ్యా, అందుకో జోహార్లు కొమరయ్యా.
అమరజీవి నీవు కొమరయ్యా, అందుకో జోహార్లు కొమరయ్యా.
న్యాయమన్నది లేని నైజాము రాజ్యాన విశ్వ రాక్షసుడైన విసునూరు దేశముకు,
విశ్వ రాక్షసుడైన విసునూరి దేశముకు,
న్యాయమన్నది లేని నైజాము రాజ్యాన విశ్వ రాక్షసుడైన విసునూరి దేశముకు,
విశ్వ రాక్షసుడైన విసునూరి దేశముకు
పాలించుతున్న ఆ పల్లె కడవెండిలో,
పాలించుతున్న ఆ పల్లె కడవెండిలో
ప్రజల హక్కుల కొరకు కొమరయ్యా ప్రాణాలనిచ్చావు కొమరయ్యా. ప్రజల హక్కుల కొరకు
కొమరయ్యా, ప్రాణాలనిచ్చావు కొమరయ్యా.
ప్రజల హక్కుల కొరకు కొమరయ్యా ప్రాణాలనిచ్చావు కొమరయ్యా. ప్రజల హక్కుల కొరకు.
కొమరయ్యా, ప్రాణాలనిచ్చావు కొమరయ్యా.